मामले मेंबर्स, माय फ्रेंड्स अंडरडाइस एंड ऑल द ऑल माय फ्रेंड्स मेंबर्स ऑफ लीगल प्रतिष्ठित बोर्डियल ट्रांसपोर्टर बोर्डिंग टू यार्ड मैं ओपिनियन अपलिकेट ट्रांसपोर्टर इज नार्मल पर्सन इज एन ऑफिसर रेयर एंडरसन्स रिपोर्ट come to a delicious conclusion with respect to the case based on the original meaning of the of was of I think age still is the embodiment of that spirit. And here, there were many encounters in between us for the last four years in sessions cases. In the, in the, in the आ केस पैना प्रयत्न अट्ठाई बट आब्ली मस्ट एडुके अंत कमिट डोने बिकाज रेस्पिटी वी डोट फैंड गवर्नमेंट एंप्ला इंक्ूडिंग पब्लिक पर्स సరే అంత మంచి ఇప్పుడు మీరు అందరూ చెప్పింది నేను విన్నాను విన్న తర్వాత నాకు అనిపించింది ఏంటంటే జనరల్గా ఐ ఆల్సో వర్క్ పబ్లిక్ హాస్పిటల్ ఫర్ సిక్స్ ఫోర్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ బిఫోర్ ఐ కంటే ఒక ఆరు నెలల ముందుగానే రిజైన్ చేసే ఎలక్షన్ మరి ఈ మనం చేస్తున్నటువంటి పనిలో అనేకమైనటువంటి వెజర్స్ అన్ని ఇన్ఫ్లుయెన్సర్ మెనీ ఎక్స్ట్రేనియస్ ఫ్యాక్టర్స్ త్రూ గో దేర్ లైఫ్ ఇన్ అది కాకుండా ఆ ఒత్తులకు కట్టుకొని నేను చక్కగా సర్వీస్ చేసి త్రూఅవుట్ ది స్టేట్ అందరి యొక్క అప్రిషియేషన్ అందరి యొక్క రెస్పెక్ట్ ఈరోజు పొందగలిగినాడంటే దట్ షోస్ హౌ హీ మెయింటైన్ ఇంటిగ్రేటెడ్ ఆనెస్టీ యాజ్ ఏ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇన్ ఈస్ ప్రొఫెషనల్ క్యారియర్ ఇది చాలా అద్భుతం ఇన్ ఆన్లీషన్ బై హీస్ మనం కాదు మేము బయట ఉన్న వాళ్ళు సో రైట్ ఫ్రమ్ జూనియర్ లెవెల్ టు సీనియర్ లెవెల్ ఇంత మంచి అప్రిషియేషన్ సంపాదించడం అంటే ఎంత హానెస్ట్గా అతను పనిచేసిన అండ్ దట్ ఈస్ ది గ్రేటెస్ట్ వాల్యూ దూ షూడ్ ఇంబా వైర్ అప్రిషియేటింగ్ సర్వీసెస్ ఫై అది గుర్తు పెట్టుకొని మనం చేస్తే తప్పనిసరిగా ఇటు సొసైటీలో కానీ మీ డిపార్ట్మెంట్లో కానీ జ్యుడిషియర్లు కానీ అందరూ కూడా మనం గౌరవిస్తారన్న దానికి ఒక నిర్వెత్తు ఎగ్జాంపుల్ తాతకాలము నేను నేను నా నాలుగు సంవత్సరాల అనుభవంలో నేను తెలుసుకున్నాను ఎంతో ఆప్యాగా అన్నాను తెలుసు మరి నిజంగా మరి ఈరోజు అంత మంచి మంచిగా మనం చేసినప్పుడే మన కుటుంబం కూడా బాగుంటుంది మీరు బాగా గుర్తుపెట్టుకోండి యువర్ డ్యూటీస్ టు బెస్ట్ ఆఫ్ యువర్ ఎబిలిటీ అండ్ ఆనెస్టీ అండ్ యు మెయింటైన్ యువర్ ఇంటిగ్రిటీ తప్పనిసరిగా దట్ రిఫ్లెక్షన్ అనే అవర్ పర్సనల్ అండ్ ఫ్యామిలీ అని చెప్పి ఆ విధంగా ఎటువంటి ఒడుదొడుపులు లేకుండా ఆయన కుటుంబ జీవితం కానీ సంఘ జీవితం కానీ మనం అందరూ చెప్తా ఉన్నాం ఒక పక్క పాలిటిక్స్ లో ఉంటూ మనకు మరొక పక్క ప్రొఫెషన్ లో ఉంటూ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని అందరి యొక్క గౌరవాన్ని పొందడం అనే దిక్సే పాలిటిక్ సో ఇవన్నీ మనకు తప్పనిసరిగా మన కుటుంబం పైన కూడా మనం చేసే పనులను బట్టి ఆ ఆశీర్వాదం అనేది దేవుడు మనకి ఇస్తాడు ఈరోజు మరి ఆ కుటుంబం అంత చక్కగా అంటే దానికి ఆయన మెయింటైన్ చేసినటువంటి ఇంటిగ్రిటీ హానెస్టీ అండ్ కమిట్మెంట్స్ అని గుర్తుపెట్టండ్స్ ఉన్నటువంటి వాళ్ళక చెప్పి నేను మీకు సలహా ఇస్తూ మరి రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఓన్లీ ఫర్ సర్వీస్ అసలు ఏజ్ గల్ రిటైర్మెంట్ మేడం ఏమంటే తల మీద ఎండ్కలు అంటే ఒక్కదానిలో సర్పంచ్ గారు ఎక్స్టర్ ఏరియాలో మాతో పాటు కూడా రాజకీయాల్లో బాగా అందరితో ముందు కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను చెప్పాడు ఆయన మంచి కళాకారుడు అని కళను కూడా ప్రదర్శించాలి మన కళను కూడా ప్రదర్శించిన టైం టు డిస్ప్లే ఎందుకంటే ఆఫ్టర్ సిక్స్టీ టు ఆర్ ఎంటర్మెంట్ పీపుల్ ఫీల్ డిజెక్టెడ్ డిసప్పాయింటెడ్ ఏదో వేరే ఫార్ అవే ఫ్రమ్ ది సొసైటీ కాదు ఇట్స్ ఎ న్యూ బిగినింగ్ ఆఫ్ లైఫ్ అండ్ యూఆర్ ఫ్రీ ఫ్రమ్ ఆల్ కల్చర్స్ ఆఫ్ యువర్ ప్రొఫెషనల్ రెస్పాన్సిబిలిటీస్ అండ్ ఇట్ ఈస్ టైప్ రెస్పాన్సిబిలిటీ ఏ కమ్యూనిటీ ఎక్కడ నుండి అయితే ఏ సొసైటీ నుంచి వచ్చావో ఆ సొసైటీ పట్ల నీకు ఇప్పుడు సంపూర్ణంగా పనిచేసేటువంటి అవకాశాన్ని దేవుడిస్తా ఉన్నాడు అందుకే నీకు అంత మంచి ఆరోగ్యం సో డోంట్ ఫీల్ నాట్ రీ స్టార్టింగ్ యువర్ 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 చేపెండ్ యువర్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఆల్సో స్పెండ్ టైమ్ విత్ ద సొసైటీ అండ్ సర్వ్ ద సొసైటీ అరౌండ్ అప్పుడే మన జీవితానికి ఒక పరమార్థం వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తమ్ముడు హేజ్ కేర్ నేను ఈ యొక్క సలహా ఇస్తూ మరి నాకు మంచి మంచి ఇచ్చి అదే పనిగా ఫోన్ చేసి చెప్పాడు అన్న మీరు తప్పకుండా రావాలని నేను నిన్ననే అనుకున్నాను ఇంకా ఉదయం ఫోన్ చేసినా ఏ వెహికల్ ఎప్పుడైపోయింది నచ్చు లేదా లేదన్నా ఈరోజు సాయంత్రం మీకు రావాలి చెప్పాడు నిజంగా ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఒకవేళ తక్కువగా ఖచ్చితంగా కానీ ఎంతో ప్రేమ ఉంటావు మనసు మాట్లాడుకుంటే లోపలే కొట్లాడేది లోపలే చాలా సీరియస్గా మాట్లాడిన ఇట్లాగా చాలా సీరియస్ బయటకు వస్తే నాన్న వేస్తాను అని అట్లా అంటే ఆ షుడ్ బి ఇది పాజిటివ్ యాటిట్యూడ్ అదేదో మన సొంత పని చేయడం లేదు కదా వాళ్ళు రెస్పాన్సిబులిటీ బయట అందుకని మనం అడ్వకేట్స్ కూడా లీగల్ ఫ్రెడ్ అంటే కూడా లోపల కేసుల గురించి కొట్లాడటం బయట అందరికి కలిసి ఉంటాం సో ఈ షుడ్ నాట్ బి క్యారీడ్ అవుట్ ఇన్ అవర్ పర్సనల్ రిలేషన్షిప్ అది మెయింటైన్ చేసినటువంటి కేర్పు మరొకసారి సంబంధించి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా గొప్పగా ఇంతకంటే కూడా సమాజంలో మంచి పేరు సంపాదించుకొని అందరికి ఆదర్శంగా ఉండాలని మన రాబోయే తరాలు కూడా ఒక జీవనకరంగా ఉండాలని చెప్పి ఆ విధమైనటువంటి ఆయుధ దేవుడు గేర్చు కేర్తో అది మనసు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఆ దేవదేవుని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను